ఒక విషయం చెప్పాలి చెప్పండి సార్ వినిపిస్తుందా బ్రహ్మాండం గెలిపిస్తుంది చెప్పండి సార్ హలో మైక్ టెస్టింగ్ వన్ టూ త్రీ బుక్ మీద మర్చేంటి మైక్ పని చేస్తుంది అనమాట అన్ని చెకింగ్ నీకు ఇష్టం లేకపోయినా నా కోసం స్కిట్లో చేసినందుకు నీకు థ్యాంక్స్ చెప్దాం అనుకున్నాను కానీ నీకు థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా నేను హ్యాపీగా ఉంచితేనే నీకు థ్యాంక్స్ చెప్పినట్టు ఇప్పుడు చెప్పు థ్యాంక్స్ అనే మాట చెప్పనా నేను హ్యాపీగా ఉంచనా ఇప్పుడు నాకు ఏమనిపిస్తుందో తెలుసా దేవుడు నాకు ఇంకో లైఫ్ అంటూ ఇస్తే ఇస్తే నేను కలవడానికి ఇలా పద్దెనిమిది వేలు వేస్ట్ చేయను ఏ ఎనిమిది వేలకో కలిసేస్తాను అప్పుడు మన ఇద్దరు ఎక్కువ రోజులు కలిసి ఉండొచ్చు కదా బాబు జీవితం దేవుడిచ్చిన ప్రసాదం లాంటిది ఈసారి వెళ్తే జీ రాలేదు కిస్మిస్ రాలేదు మళ్ళీ వెళ్తే పెడతారు అనకుండా అయ్యుండదు అని ఎవడన్నాడు చంపేయాలండి ఏ ప్యాకెట్ లో ఒక లైఫ్ పోతే ఇంకో లైఫ్ ఇది కూడా అంతే ఈ సారితే జీడిపో పెడతారు ఒరే కండక్టర్ స్టాప్ వచ్చేసింది హోల్ అని చెప్పు సార్ సార్ ఫాలో అవుతున్నాడు ओके ना जाग्रता बाय నేను ఒకని చూపిస్తాను కొడతావా ఏం మాడా రోజులు జనకాలు తిరుగుతుంటే ఆడనే ఉండ కొట్టమంటావు అంటే నువ్వు కొట్టు రౌడీ చెట్టు ఎవరిని కొడుతున్నావు ఎందుకు కొడుతున్నావు క్లారిటీ ఉందా ఉంది క్లారిటీ ఉంటే సరిపోదా కొట్టడంలో క్వాలిటీ కావాలి అవునా మరి చేతి అయితే తీస్తే నువ్వు మళ్ళీ కొడతావు ఏంట్రా ఏంటిది చేతిండ ఈ మట్టి ఏంటి కడుక్కొచ్చి కొడుతున్నా అవుతుంటానా చెప్తే ఆగో ఆగో నువ్వు కర్రన్న మార్చు నేను సత్తన మారుతాను క్వాలిటీ ఇంపార్టెంట్ కనెక్ట్ వాడి కొట్టడంలో కూడా క్వాలిటీ కావాలంట కావాలంటే కొట్టాలనుంది అమ్మ నాన్న తలసిపోతుంది తిడతాను వాడిని బండి ఏమనుకోకు బూతులు వచ్చేస్తున్నాయి నీ అబ్బాయి ఇప్పుడు ఇంత అర్వాలేదు తెలుసా నువ్వేంటి అలా చూస్తున్నా నేను కూడా లైఫ్ లో ఎప్పుడు చాక్ తెలుసా నేను కాబట్టి తను చూసినా బతుకున్నాను కానీ మా అదోలైతే చచ్చిపోయేవాళ్ళు ఏంటి ఓ చదువులు తల్లివని సరసవ దేవు అని తలైతే చూడవని నోరైతే మాడవని మా వాళ్ళందరూ డప్పు కూడా తిరుగుతుంటే నువ్వు అక్కడ ఇంటి కొట్టి ఆకుంటే నిగురుతున్నావు అసలు ఏం తిరుగుతుంది నాకేం అర్థం నీకొకటి చెప్పనా ఇది నేను అన్న తర్వాత ప్రపంచంలో తెలిసింది నీకే అయితే నీకో విషయం తెలియదు ఏంటి నేను మీ కాలేజ్ చూడండినే కాదు నేను ఇంటర్ ఫెయిల్ నాకు తెలుసు నీకు ఎలా తెలుసు నువ్వే అన్నావుగా సరస్వతి దేవని సరస్వతి దేవికి తెలీదా ఎవరు చదువుతారా ఎవరు చదవరా నువ్వు పైకి కనబడవు గానీ మామూలుగానే కాదు నాకు చాలా హ్యాపీగా ఉంది నువ్వు హ్యాపీగా ఉంచావు నా లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా నవ్వాలంటే బుక్లో లో జోక్స్ చదువుకొని ఏడవాలంటే చివరిగా ఎప్పుడు నవ్వానో గుర్తు తెచ్చుకొని ఏదైనా చేయాలంటే చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకోవడం తప్ప ఏమి చేయలేదు లైఫ్ నాది చివరికి నా సిచువేషన్ ఎలా అయిపోయిందంటే నాకు కోపం వస్తుందని నాకు ఏడుపు వస్తుందని అక్కడికి నాకు నవ్వు వస్తుందని కూడా బుక్లో రాసుకొని బుక్ తో చెప్పుకోవాల్సిన పరిస్థితికి తీసుకొచ్చేశారు ఏంటిది లైఫ్ లో నాకున్న ఒక్కొక్క కోరికని ఒక్కొక్క పేజీలో రాసుకున్నాను

వీడే కత్తి వీడా స్టూడెంట్ ఏంటండి అసలు కాలేజీలోకి ఎలా జాయిన్ చేసుకున్నారు వాడు ఇంటర్లో ఒక్క సబ్జెక్ట్ కూడా పాస్ అవ్వలేదు రండి ఇంటర్ స్టేట్ ఫస్ట్ వచ్చారుగా మీరు ఎలాగో ప్రిన్సిపాల్ గారు చెప్పండి మాట్లాడు ప్లీజ్ డౌన్ ఎందుకు డౌన్ అవ్వాలండి ఇలాంటి అలగా జనాన్ని తీసుకొచ్చి కాలేజీలో పెట్టింది కాక గో అలగా జనం అనగానే ఈ బాబు వచ్చేసాడు కొడుకు ఫెయిల్ అయ్యాడని తండ్రి కొడుకులు రోడ్డు మీద పడి కొట్టుకుని తిరిగే వాళ్ళని ఏమంటారు అలాగా జనం అనరా ఒకటి బ్లాక్ లో పెట్రోల్ అమ్మడం ఇంకోటి బ్లాక్ లో టికెట్లు కొనడం బతుకుల్లో క్వాలిటీ ఏడిస్తే బుద్ధులు క్వాలిటీగా ఏడిస్తాయి అసలు ఏం జరిగింది సార్ నీ కొడుకు నా మేనల్ రక్తాలు రక్తాలు కొట్టాడు ఇప్పుడు ఆడు మంచం మీద పడి ఉన్నాడు ఎందుకు కొట్టావరా అని అడిగా ఇంటర్ ఫెయిల్ అయిన వెదవ్వి నీకు ఈ కాలేజీలో పనేంట్రా అని అడిగా మాట ఇలాంటి కచరాగాళ్ళు కాలేజీకి వస్తుంటే మీరేం చేస్తున్నారండి అని అడిగా ఈయన మాట అట్లా కనీసం నీ కొడుకు కాలేజీకి ఎందుకు వస్తున్నాడో నీకు తెలుసా ఇప్పుడు నేను మాట కొడుకు కాలేజీకి వెళ్తున్నాను కదా అని మెడ చుట్టూ పాండ్స్ పౌడర్ కొట్టుకు వచ్చేసావు వయసు వచ్చింది అంతే చూడండి ఇదంతా కాదు మీకు మాకు కొట్టుకునేంత శత్రుత్వం అయితే లేదు కానీ మీ వాడు మా వాడిని కొట్టాడు ఎందుకు కొట్టాడు వీడే కొట్టాడా లేదా ఎవరన్నా వీడిని కొట్టమన్నారు చెప్పమన్నా నిన్నే అడుగుతున్నారు చెప్పు నాన్న నీకేం తెలీదు ముందు చెప్పు నీకేం తెలీదు ఊరుకో చెప్పరా చెప్పు ఎందుకు చెప్పు ఎందుకు ఎవరు కొట్టమన్నారు నేను చెప్పరా ఎంత మధ్యలో ఎంత మధ్యలో చెప్పరా చెప్పు ఎట్ట పెంచాలో తెలవక నేనే ఇలా తయారు చేశాను మీ అల్లుడి గారికి జరిగిన దానికి నేను క్షమాపణ చెప్తున్నాను సార్ పద వెళ్తున్నావు ఊరికే అలా సాడ్గా కనిపిస్తున్నావు లేదు ఉంది నాకు కూడా నిన్ను రాత్రంతా నిద్రపడలేదు నేను నా కాలేజ్లో మా నాన్న చేసిన కూడా పదే పదే గుర్తొచ్చింది నేను ఎన్ని మాట్లాన్నా నా పేరు బయట పెట్టలేదు ఎందుకు నా కోసమే కదా వదిలే వదిలే నేను వదిలేస్తాను నువ్వు వదిలేస్తావా నేను వదిలేసాను నువ్వు వదిలేసావా అయితే నేను వదిలేసాను సినిమాకి వెళ్దామా ఏంటి అలా చూస్తున్నావు నేను కాలేజ్ బంకుట్టి సినిమా అంటున్నాన చూడాలనిపిస్తుంది నీతో ప్లీజ్ వెళ్దాం కత్తి ప్లీజ్ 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 హలో గీత వాళ్ళంతా లవర్స్ కదా మరి మనం నువ్వు నేను నువ్వు నేను సరే నువ్వు నేను ఎవరు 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 నువ్వు కత్తి నేను పరిణిత నేను కత్తి నువ్వు పరిణిత వా గుడ్ చూసి కత్తి పరిణిత ఎవరు ఎవరు ఆ సరే లేట్ అవుతుంది ఇంకా సినిమా అవలేదు లేట్గా వెళ్తే తిడతారు మళ్ళీ కలుద్దాం ఎప్పుడు రేపు కాలేజ్ వదిలేసాక నువ్వు వస్తే నీకు చెప్తా బాయ్